హాయ్ ఫ్రెండ్స్, ఇది కాకరకాయ చెట్టు చూడండి. కొన్ని ఇట్లా పండిపోతూ ఉంటాయి అప్పుడప్పుడు, తెంపేయడమే. ఈ ఆకులు కూడా ఇలా పండిపోతూ ఇట్లా ఉన్నప్పుడు ఖచ్చితంగా వీటిని ఇట్లా ఎండిపోతున్నాయి అని అనిపిస్తే తీసేస్తూ ఉండాలి. తీసేస్తే తీసినవి పడేయద్దు. తీసేస్తే మనకు కాయలు కూడా బాగా కనబడతాయి. ప్లస్ చూడండి, కాయలు కూడా బాగా కనబడతాయి మనకున్నా కూడా ఇంకా కొత్త ఆకులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇట్లా పండిపోయినాయి ఉంటే అన్ని ఆకుల్ని పీకేయడమే అప్పుడప్పుడు. ఇది కూడా ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్. పండిపోయినాయి కలుపు మొక్కలు లాంటివి అన్నీ పీకేస్తూ ఉంటే కొత్తవి రావటం మొదలవుతాయి. చూడండి, ఈ ఆకులన్నీ పండిపోయినాయి. ఇగో ఇలా ఎండిపోయినాయి కూడా తీసేస్తూ ఉండాలి. ఎప్పుడు మనం ఇలా చేసుకుంటే మన గార్డెన్ చాలా నీట్గా ఉంటాయి. చెట్లు కూడా పచ్చగా కనబడతాయి. ఇట్లా ఎల్లో కలర్ లాగా పండిపోయిన ఆకుల్లాగా ఉండకుండా ఉంటాయి. అప్పుడు మనకి దాని కింద ఏమైనా ఉన్నాయి చూడండి, ఇలా కాకరకాయలు చాలా వరకు ఇగో ఇలా అయిపోతూ ఉంటాయి. కొన్ని మనకి కాయల్లాగా ఉంటాయి, కొన్ని అలా మారిపోతుంటాయి. ఇక్కడ చూడండి, కొన్ని కాయలు వచ్చినాయి కూడా ఇట్లా రెడ్ అయిపోతూ ఉంటాయి. సో వీటిని వేస్టే కదా, తీసేసి మన చెట్లకే ఎరువులాగా వేసేయడమే. రావట్లేదు, గట్టిగా ఉంది చూడండి. ఇవన్నీ పీకేయడమే. ఇలాంటి ఆకులు ఇలా చూడండి, ఎండిపోయిన ఆకులు ఎండిపోయినాయి ఇవన్నీ చూడండి, ఇలాంటివన్నీ. సో మన గార్డెన్ అప్పుడప్పుడు మనమే క్లీన్ చేసుకుంటూ ఉంటే అదొక మన ఫిజికల్ ఎక్సర్సైజ్ అని చెప్పవచ్చు. ఎక్సర్సైజ్ కోసం మనము జిమ్లకి వాటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అలానే వాకింగ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం ఒక చిన్న గార్డెన్ని మెయింటైన్ చేసాము అంటే మనకు అన్ని రకాల ఎక్సర్సైజ్లు ఆ గార్డెన్లోనే జరుగుతుంటాయి. మనకు దాంతోపాటు ఫ్రెష్ ఎయిర్ని మనం పీల్చుకుంటాం, ఆక్సిజన్ని పీల్చుకుంటాం. మనము ఆక్సిజన్ కోసం మనం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. మన చిన్న గార్డెన్లోనే మనకు కావాల్సినంత ఆక్సిజన్ ఉంటుంది. సో ఇలా పండిపోయిన ఆకులు, ఎండిపోయిన ఆకులు అన్నీ తెంపేయడమే. ఇందులో చూడండి, మనకి కాకరకాయ మొక్కతో పాటు ఇది కాకరకాయ తీగ, దాంతోపాటు ఏమంటారు టమాటా మొక్క చూడండి ఇంత హైట్ పెరిగింది, చాలా అంటే చాలా. ఇదేమో రెడ్ కలర్ బచ్చలి ఆల్రెడీ తెంపేసాము. రెడ్ కలర్ బచ్చలి కూడా ఉంది దీంట్లో చూడండి, ఎర్ర బచ్చలి అంటాం. దీంట్లో పోషక విలువలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఎర్ర బచ్చలి, టమాటా చూడండి చాలా హైట్, దాదాపు 4 ఫీట్ల హైట్ కంటే ఎక్కువే ఉంటాయి. ఆల్రెడీ మీకు టమాటా మొక్కల్ని చూపించాను, ఈ మొక్కని చాలాసార్లు చూపించాను. ఇక్కడ చూడండి ఇంకా కాయలు ఉన్నాయి.
ఇదిగో చూడండి. సో ఒకటే దగ్గర టమాటో మొక్క, కాకరకాయ, ఇంకా ఉన్నాయి కాకరకాయలు చూడండి. కాకరకాయలు, బచ్చల తీగ, ఇది బచ్చల తీగ. ఇలా ఒకటే దగ్గర కూడా అన్ని రకాలు పెంచుకోవచ్చు మనం. చూడండి ఎంత గ్రీనరీ మన ఇంటి ముందు.